అసలు ఈవిడికి చెప్పను కూడా చెప్పలేదు.
హ్మ్.
ఆ తర్వాత ఎప్పుడో ఇచ్చారు స్థలం, ఇదే కాగితం దొరికింది.
హ్మ్. హ్మ్.
చూస్తే స్థలం ఉంది.
హ్మ్.
ఎవరి దగ్గర కొన్నారో అతను పోయాడు.
హ్మ్.
ఆ తర్వాతన వేరే వాళ్ళకి, అదే సరే అతను ఉన్నాడు, అతను వేరే వాళ్ళకి మళ్ళీ అమ్మేశాడు, వీళ్ళు లేరు కాబట్టి అతను మళ్ళీ ఇంకొకళ్ళకి అమ్మేసుకున్నాడు.
హ్మ్. హ్మ్. అది. అవును.
ఇప్పటికి 4 చేతులు మారిపోయినాయి.
హ్మ్.
ఇప్పుడు ఈవిడ వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూతా ఎన్నిసార్లు తిరిగిందో తెలియదు.
హ్మ్.
ఎమ్మెల్యేల దగ్గరికి తిరిగింది, అక్కడ ఎక్కడ కావాలి దగ్గర నుంచి వెళ్ళి కనిగిరిలో కొన్ని వందల సార్లు తిరిగి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం చేస్తారు అక్కడ? ఏం చేయాలి?
అవును.
కోర్టుకు వెళ్ళాలి.
హ్మ్.
దానికి అడిగితే నా జీతాలు కోర్టులు చుట్టూ పెట్టుకోవాలి, నాకు వచ్చే 15,000 రూపాయలు 25,000 రూపాయలతో నేను కోర్టులు చుట్టూ పెట్టుకుంటే ఎక్కడ వర్కౌట్ అవుతుంది నాకు?
అంతే కదా! హ్మ్. హ్మ్.
ఇంకా అది వదిలేసామనుకోండి, ఇదిగో ఆస్తి లేదు లేదు వాటికి, ఆవిడకి, ఆవిడ నా మీదనే ఉంటే, నా దగ్గరనే ఉంటే నేను చూసుకోవాల్సి వస్తే నడుస్తుంది, ఉన్నాను కాబట్టి.
హ్మ్. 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 అవును.
లేకపోతే ఆవిడ పరిస్థితి ఏంటి?
అదే కదా! హ్మ్.
ఇట్లాంటి ఎన్ని ఉన్నాయి కేసులు, ఎన్ని వందలు ఉన్నాయి, ఎన్ని వేలు ఉన్నాయి, ఎన్ని లక్షలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతిదీ పల్లెటూరులో తెలీదా? ఊరు మొత్తానికి తెలిసి ఉంటుంది.
హ్మ్.
లిటిగేషన్ ఒకటి వచ్చి క్రియేట్ చేస్తాడు.
హ్మ్.
ఈ లిటిగెంట్ల పరిస్థితే ఇది, వాళ్ళ వల్లనే వీళ్ళ దగ్గరకు వస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమ్మాయిల మిస్సింగ్ కేసులు లాంటి పవన్ కళ్యాణ్ గారు స్పందించారు కాబట్టి ఇప్పుడు.
అవును. అవును. హ్మ్.